డోర్ తీసానికి ఎంత టైం పడుతుంది?
ఏం లేదండి, పడుకున్నా.
కంగారు పడుతున్నావు,
పడుకున్నాను, తలనొప్పి వస్తుందని పడుకున్నానండి. పడుకోండి ప్లీజ్. పడుకోండి.
కూర్చో.
పడుకున్నానండి, అందుకేనండి తలనొప్పి వస్తుంది.
పడుకున్నావా?
ఏంటండి తొందరగా వచ్చారు, లేట్ అవుతుంది అన్నారు కదండి.
నేను తొందరగా వస్తే నీకు ఇబ్బంది అయిందా? ఏమన్నా అడ్డుపడ్డానా?
అయ్యే మాటలండి, తాగొచ్చారు కదండి, పడుకోండి.
ఇంత ఆయన ఎవరు చెప్పిర్రు నీకు?
అంటే స్మెల్ వస్తుందండి,
వాసన వస్తుందా? ఒకసారి పిచ్చి మొద్దు, నేను తాగలేదే, తాగినా నువ్వు తినా నటించా. ఆ శంకర్ గాడు మన షాప్లో డబ్బులు లాగేస్తున్నాడు దొంగ, అందుకే వానితో తాగినా అని చెప్పిన. మరి వానితో చెప్పింది నీకంటే తెలిసిందే.
వాసన వస్తుందని అనేసి పడుకున్నాను.
నేను తాగనే తాగలే, వాసన ఎట్లా వస్తుంది?
ఏం లేదండి,
ఎందుకు టెన్షన్ పడుతున్నావు?
తలనొప్పిగా ఉందండి అందుకనేసి.
తలనొప్పి ఉందా? తలనొప్పి ఉందా? సర్లే దగ్గర. ఇంకేం సంగతి?
ఏం లేదండి.
శంకర్ గారితో వ్యాపారం ఎట్లుంది?
ఏమిటండి మీరు మాట్లాడేది?
వ్యాపారం ఏంటండి అలా మాట్లాడుతున్నారేటండి?
శంకర్ గారితో వ్యాపారం ఎట్లుంది చెప్పు నాకు.
అయ్యే మాట్లాడండి, అలా మాట్లాడుతున్నారు.
నానా శంకరి, నానా శంకరి, బయటికి రారా.
అయిపోయింది, బతికి అయిపోయింది నీ.
నువ్వు మంచం కింద ఉన్న విషయం నాకు తెలుసుకొని బయటికి రారా.
అయ్యారు, నా తప్పేం లేదు అయ్యారు, అంతా అమ్మగారే చేశారు అయ్యారు.
అంత అమ్మగారే చేశారా? నువ్వేం చేయలేదా?
నాకే పాపం నాకే పాపం తెలియదు అయ్యారు, నేనేం చేయలేదు అయ్యారు, అంతా అమ్మగారే చేశారు అయ్యారు.
నువ్వేం చేయలే? నువ్వు చూస్తా? నువ్వు చేసినావా?
నేను కాదండి, నేను కాదు,
నువ్వేం చేయలేదా? నువ్వేం చేయలేదా?
కాదండి, నేను కాదు, నేనేం చేయలేదండి,
అమ్మగారు అబద్ధం చెప్తున్నారు అయ్యారు, మొత్తం అమ్మగారే చేశారు అయ్యారు, నాకు ఏ పాపం తెలియదు అయ్యారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇప్పుడు నువ్వేం చేయలే, నువ్వేం చేయలే, మరి ఇద్దరు డోర్ వేసుకునేందుకు ఇద్దరు ఏం చేసుకోకుండా? ఇద్దరు ఏం చేసుకోలేదు.
నేనేం చేయలేదండి. మీ గురి
నీకేమైనా ఏమైనా సమస్య ఉందా నీకు?
లేదా అయ్యారు,
నీకేమైనా సమస్య ఉందా?
మీ గురించి చెడుగా చెప్పాడండి.
అంతేగా.
అంతే అయ్యారు.
నా గురించి చెడుగా చెప్తే వాంతో వెళ్ళిపోతాను, వాంతో బెడ్ పంచుకుంటావా?
నేనేం చేయలేదండి, నేనేం చేయలేదు.
సరే, ఆగు ఆగు, ఆవేశపడకాదు, ఆవేశపడకాదు, ఆవేశపడకు. కొంచెం మంచిగా మంచిగా కూల్ కూల్ మంచిగా. నువ్వు వెళ్ళిపోరా, నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపోరా.
నేనేం చేయలేదండి.
నువ్వేం చేయలేదా?
నేనేం చేయలేదు.
సరే పడుకో, టెన్షన్ పడకు, టెన్షన్ పడకు, కూల్ కూల్, బాధపడకు, కంగారు పడకు, పడుకు పడు పడు పడు, అటు పక్క పడుకో, అటు దూరం పడుకో, పడుకో, సోదొద్దు, పడుకో పడుకో.
ఏమండి ఏమండి నాకేం తెలియదండి.
నీకేం తెలియదు, నీకెందుకు తెలుసు, నీకేం తెలియదు, పడుకో పడుకో
అండి
పడుకో.
లేదండి, నాకేం తెలియదండి.
సరే ఇప్పుడు నేను ఏమంటున్నా, ఏమంటలేను కదా, పడుకో, పడుకోమన్నా కదా, పడుకో,
నాకేం తెలియదండి, మొత్తం అంతా తను.
సోదు పెట్టకు, పడుకో పడుకో, తిరిగి పడుకో. వాడేం చేయలేదంట, ఇదేం చేయలేదంట, మరి ఇద్దరేం చేయకుండా లోపలికి కుర్రు. చిలక గోరింక అంటే చిలక గోరింక మధ్య నేనెవరు బొద్దింక. సరే
దొరికింది దొరికింది దొరికింది.
వాడమ్మ వాడు మళ్ళీ వచ్చాడా?
ఆ నిన్నంటే దొరకలేదు, నిన్న నలుగురు కాబట్టి ఈరోజు దొరికినావు. మురుగా, మా నాయన కోడలు దొరికింది, కట్టేస్తా. నలుగురులో నేను అనుకున్నదే దొరికింది, కట్టేస్తా కట్టేస్తా. మా నాయన కోడలు చేసేస్తా, కట్టేస్తా కట్టేస్తా కట్టేస్తా.
సరిపోలే.
ఏందయ్యా పొద్దుగల తాగుడేందయ్యా, లేగయ్య స్నానం చేయొద్దు.
ఏ ముట్టుకో, ముట్టకని చెప్పినా కానీ ముట్ట ముట్టకని చెప్పినా కానీ ముట్టకని చెప్పినాగా తప్పు లేదా? తప్పు లేని ఇద్దరు కలిసి ఒకరు దొరికిరా.
మీ గురించి మొత్తం తప్పుగా చెప్పాడండి, మీరు ఎవరితోనే వెళ్తున్నట్టు.
నేను ఎవరితోనంటే నేను ఎవరితో వెళ్ళి చెప్తే నువ్వు ఆంద ఆందనుకుంటావా? అక్కడ చెప్తే అయిపోయిందా? అక్కడ చెప్తే అయిపోయిందా? అక్కడ చెప్తే అయిపోయిందా అంటున్నా. నాకు తప్పు చెప్పిన వానికి నువ్వు.
రాంబాబు, అరే రాంబాబు, అరే ఏంద్ర రాంబాబు ఇంత పొద్దుగానే తాగుతాను? ఈ తాగుడేంద్రా దిక్కుమాల అలవాటు? అగు కోడలు ఎందుకు ఏడుతుంది? ఏమైందమ్మా, ఎందుకు ఏడుతాను? అరే మన ఇంటి ఆడపిల్లని బాధ పెట్టద్దురా, మనకు మంచిది కాదురా. బాధ పెడతారా? వాళ్ళ అమ్మ నాన్న తెలిస్తే ఎట్లుంటది చెప్పు.
అమ్మా నీకేం తెలియదు, నువ్వు గమనుడు.
అరే నువ్వేం మాట్లాడకు, లే లే స్నానం చెప్పు, గుడికి పోదా.
చూసినావా మమ్మ చూసినావా?
అరే
ఎంతైనా ఏమైనా నీ గురించి ఆలోచిస్తుంది. నువ్వు మమ్మల్ని పడదు, మమ్మ కన్నా పెట్ట చెయ్యవు. నేను ఏం పుట్టింది మీకు సంబంధానా?
అరే నీకు చెప్తే అర్థమైతే లేదా? లే లే స్నానం చెప్పు, గుడికి పోదా. నా ముంగంటే దీన్ని కొట్టబడుతుంది. ఊకో అమ్మ, ఏడువ కూకో.
గమనుడు
అరే ఆగు ఆగు, మనకు తెలిసిన ఇంటి ఆడపిల్ల ఏడితే మంచిది కాదురా.
మళ్ళా
వాళ్ళ అమ్మ నాన్న తెలిస్తే ఎట్లుంటది?
అమ్మా నీకేం తెలియదు, గమనుడు. ఏ చూసినావా? మా అమ్మ మా అమ్మకు నువ్వు అన్నం పెట్టినా పెట్టినా పెట్టకున్నా మాటైనా మాట్లాడకున్నా మా అమ్మ నీ గురించి మాట్లాడుకుంటుంది. నువ్వు మంచిగున్నానని కోరుకుంటుంది. అయినా మా అమ్మ ఇంట్లో కోసం వారవు పనికి మందానా చేసి మొక్కదానా. ఇది చేసిన పని తెలుసు నువ్వు తెలుసు.
ఏయ్ లేచినారా అమ్మ మౌనిక?
పని చేయను, నేను చేయను, నేను ఇంట్లోనే ఉన్నానే ఉన్నాను.
అరే రాంబాబు, ఏంది వీడు గిట్ల తయారైండు? ఏమైందమ్మా? లే
నా తప్పేం లేదు అత్తయ్య గారు.
ఊకో, ఏడవకు ఏడవకమ్మా, ఊకో ఇంట్లో ఏడవకమ్మా, ఊకో. నేను అప్పుడే వచ్చిన, అప్పటి వరకు ఎత్తది ఫోన్, సరేనా? జాగ్రత్త.
అత్తమ్మ, నా తప్పేం లేదు అత్తమ్మ.
అసలు ఏమైంది? వాడికి తాగుడే అలవాట్లేదు, ఎప్పటి నుంచి అలవాటైంది?
ఈరోజు పొద్దున్నే అత్తమ్మ.
అసలు ఏమైంది?
అంటే అత్తమ్మ, మీ అబ్బాయి వేరే అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు అత్తమ్మ. అది నేను చూసి వాళ్ళ ఇంటికి వెళ్ళి గొడవాడాను. తాగొచ్చి కొడుతున్నాడు, తిడుతున్నాడు అత్తమ్మ.
ఊకో. పెళ్ళ మొగలు అన్నాక లొల్లిలు అత్తే పోతే నలుగుట్ల పడేటట్టు లొల్లి పెట్టుకుంటారా? నలుగురికి తెలిస్తే పెళ్ళ మొగలు ఇడిపోయేటట్టు అవుతారు. ఈ ముచ్చట మీ అమ్మ నాన్న చెప్పకు. వాడు వచ్చినాక వానితో నేను సముదాయించి మాట్లాడతా. నువ్వు ఏడవకు, ఊకో ఊకో ఏడవకు. వానితో నేను మాట్లాడతా అంటానా కదా. లే లే స్నానం చేసి వంట చేయపో.
సరే అత్తమ్మ, వంట చేస్తాను, మీరు రెస్ట్ తీసుకోండి అత్తమ్మ.
ఏంది వీడు వీడు ఇంకా రాకపాయే. పొద్దుగాల వేయిండు నేను వచ్చినాక. తిన్నాడో తినలేదో ఏం చేస్తాడో వీడు ఎందుకు ఇట్లా తయారైండు?
అత్తమ్మా టిఫిన్ తినండి అత్తమ్మా.
నువ్వు ఇంకా తానం చేయలేదానే?
చేస్తాను అత్తమ్మా, మీరు దూరం నుంచి వచ్చారు కదా, మీరు తినండి, నేను చేస్తాను. అత్తమ్మా పాపని తీసుకుని రాలేదు.
చిన్నది మామయ్య దగ్గర ఆడుకుంటాను, అక్కడనే ఉండని అని నేనే వచ్చిన.
సరే అత్తమ్మా,
పో తానం చేసి వంట చేయి.
సరే అత్తమ్మా, స్నానం చేసి వస్తాను.
ఇంకా రాకపాయే. అరే నీకేం పుట్టిందిరా ఈ తాగుడు పాడుగాను గిట్ల తాగుతానవేంద్రా? నువ్వు మనిషివేనారా? ఊళ్ళో తెలిస్తే ఇజ్జత్ మానం పోతుంది. షాప్ పెట్టుకొని మంచిగా బతుకుతాం అనుకుంటే పైకొచ్చే ముందర గిట్ల తయారైనవేంద్రా? నీకేమైందిరా?
ఏ
ఇది నీ ఫోన్ పాడుగాను. అరే ఆగురా, నా ముందట ఎందుకు కొడతానవురా?
నువ్వు వెళ్ళిపో, ఇంటి వెళ్ళిపో, వెళ్ళిపో, వెళ్ళిపోవు నువ్వు. దెంగే ఇంటి దెంగే, నువ్వు వెళ్ళిపోవడమే కావాలి ఇప్పుడు దెంగే.
అరే తప్పు చేసేది నువ్వైతే దాన్ని ఎందుకురా ఇంట్లోకి వెళ్ళి పొమ్మంటావు?
నీకేం తెలియదా? నువ్వు గమనుడు.
నువ్వు సపరేట్ వండుకో, తాగిన దిగదాకా వండుకోరా, సపరేట్ వండుకో, పండుకోరా.
నేను పోతాను ఇంట్లో నుంచి, పోవడమే కదా కావాలి.
ఆగే మౌనిక, వాడేదో
ఏ దాన్ని మధురాడతారు నువ్వు.
వాడేదో తాగి ఆవేశపడ్డాడని నువ్వెందుకు ఎగిరిత పడతానవే? పెళ్ళ మొగల లొల్లిలు అంటే గిట్లనే ఉంటాయి. నువ్వు ఊకో, నడు ఇంట్లోకి నడు, ఇంట్లో పోవే.
శంకర్యా శంకర్యా
ఇట్లా తయారవుతాడు. అరే రాంబాబు, అరే రాంబాబు లేరా, నిన్నటి సుంది ఏం తినకపోతివి. లే బిడ్డ, తెల్లారింది లేరా, లేచి బుక్కడంత బువ్వ తిందు లేరా కొడుక, లేరా. ఈ తాగుడేంది, ఈ కత్తి ఏందిరా, గిట్ల తయారైనవేంద్రా నువ్వు? లే బిడ్డ లేరా, లేచి తానం చేసి బుక్కడంత బువ్వ తినరా.
ఏంద్రా రాంబాబు, ఈ తాగుడేంది, ఈ తిరుగుడేంది? నలుగురు చూస్తే ఇజ్జత్ మానం పోతుందిరా. నువ్వు తప్పు చేసి కోడల్ని తిట్టబడితివి, కొట్టబడితివి.
నేను తప్పు చేసిందా?
అవునరా, కోడలు నాకు జరిగిందంతా చెప్పింది. నువ్వు ఎవరితోనో అక్రమ సంబంధం పెట్టుకున్నావట కదా. మీ ఇద్దరు నా చూసి లొల్లి పెట్టిందట. ఆ రోజు నుంచి నువ్వు దాంతోని చక్కగా ఉంటలేవాట కదా.
నువ్వు నమ్మినావా అమ్మా?
నమ్మలేదురా, కానీ ఎందుకురా కొడుకా ఈ తాగుడు ఏమిటికిరా?
దాని పిలువు, దాని పిలువు, దాని పిలువు, దాని పిలువు ఫస్ట్, దాని దాని పిలువు.
నువ్వు ఆగు, నేను పిలుస్తా, నేను పిలుస్తా ఆగురా. మౌనిక, మౌనిక,
అత్తమ్మా,
దాన్ని
అరే నా ముంగట దాన్ని ఎందుకు కొడతావు నిన్ను?
నీకేం తెలుసు నువ్వు?
నోర్మై!
నేను ఒక్కసారి కూడా మా ఇంటికి వెళ్ళిపోతాను.
అరే ఆగురా, నువ్వు ఫస్ట్ ఇంట్లోకి బయటికి నడు, నడు. హట్టట్టుగా దాన్ని కొడతాడు. మౌనిక, నువ్వు ఆగే మౌనిక, ఆగే మౌనిక, నేను చెప్పేది ఆగే మౌనిక.
ఎంతగానో ఊపు పెట్టాలి అత్తమ్మా. తప్పు చేసింది నీ కొడుకు అయితేనే, నా వల్ల కాదు కాదు.
వాడు ఎగిరిత పడ్డా నువ్వు ఎగిరిత పడతావానే?
నాకొచ్చి కొడతాడు, తిడతాడు, నేను వెళ్ళిపోతాను మా ఇంటికి.
అట్లా మాట్లాడకే మౌనిక. మీరిద్దరు ఇట్లా లొల్లి పెట్టుకొని పిల్లకైతే ఏం చేద్దాం అనుకుంటారే?
నేను వెళ్ళిపోతాను, ఆ బిడ్డ నేను తీసుకొని వెళ్ళిపోతాను, ఆ బిడ్డని నేను పెంచుకుంటాను. నాకు వద్దు ఈ సంసారం కూడా, నాకేమీ వద్దు.
అట్లా అనకే, ఇంట్లో పోవే, నలుగురు చూస్తే ఇజ్జత్ మానం పోతుంది. మౌనిక నా మాటిని బా, ఇంట్లోకి బావే.
నా వల్ల కాదత్తమ్మా, నీ కొడుకు అక్రమ సంబంధం పెట్టుకున్నాడు, అయినా నన్ను తాగొచ్చి కొడతాడు. తప్పు చేసి నీ కొడుకైతే తిరిగి వచ్చి నన్ను అంటాడు. నా వల్ల కాదు, నేను వెళ్ళిపోతాను. నా వల్ల కాదత్తమ్మా, నేను పోతాను.
అట్లా మాట్లాడకే, పా ఇంట్లోకి బావే. వాడికి నేను నచ్చ చెప్తా అంటాను కదా నేను. పా.
అంతే.
ఏంద్రా ఇది? అరే ఈ తాగుడేంది రోడ్ల మీద ఏంది? లేరా అరే ఏంద్రా కొడుక ఇది?
సంపుతా నేను, సంపుతా నేను
లేరా, లే, ఇంటికి పోదాం, లేరా, లే లేరా, నీకు దండం పెడతా, నీ కాళ్ళు మొక్కుతా, లేరా లేరా,
ఏ రోజు
ఆగురా.
ఆగురా.
ముట్టకు, నన్ను ముట్టద్దని
అరే నీకు దండం పెడతారా, ఇంటికి వారా, ఇంటికి వారా.
ఏ నన్ను ముట్టకు, నన్ను ముట్టకు, నువ్వు ముట్టకు, నిన్ను చంపుతా, దాన్ని చంపుతా, నన్ను ముట్ట, నన్ను ముట్టకు, నన్ను ముట్టకు, నన్ను ముట్టకు, నన్ను ముట్టకు.
ఈ తాగుడేంది? అరే దాన్ని ఏమనకు, నువ్వు ఆగే మౌనిక, నువ్వు దూరం జరుగు.
అమ్మా
కూర్చో మౌనిక, నువ్వు పోయి నీళ్ళు చెప్పవే. ఏందిరా ఇది? ఈ రోడ్ల మీద వండుడేంది, ఈ తాగుడేంది? నలుగురు చూస్తే నవ్వుతారా కొడుక, ఎందుకు ఇట్లా చేస్తానవురా?
చెప్తా అమ్మా, నీళ్ళు నాకొద్దు.
అట్లా కాదురా, నా మాట ఏంట్రా. ఇగో ఈ నీళ్ళ తాగు. ఎందుకురా గిట్లా చేస్తాను చెప్పు.
ఇది నాకు కనపడద్దు, దీన్ని వెళ్ళిపోమ్మనా.
అరే ఆగురా, అసలు అది తప్పు చేసిందా లేకపోతే నువ్వు తప్పు చేసినావా చెప్పురా.
అది ఏం చేసింది అనుకున్నావు అమ్మా? అది మన దగ్గర చేశాడు ఆ శంకర్ గారి పని, వాడితో పడుకుంది అది. అది పడుకొని నీకు ఇంకోలా చెప్పిందమ్మా.
చేసి నా కొడుకు కొడుకు మీద అబద్ధం చెప్తావా? ఎంత పాపిష్టిదానివే నువ్వు. నిన్ను ఎంత మంచిగా చూసుకున్నానే, నా బిడ్డ లెక్క చూసుకున్నా.
చెప్పలేదే? చెప్పు. నేను తప్పు చేసిందా నువ్వు చేసినావా చెప్పు. మా అమ్మకి నేను చెప్పు, నేను ఏమన్నా చెప్పు, నేను ఏమన్నా చెప్పు. తప్పు నేను చేసినా నువ్వు చేసినావా అని చెప్పు. మా అమ్మ చెప్పు, మా అమ్మ ముందర చెప్పు. చెప్పే, నేను ఏమన్నాను కానీ చెప్పు, నేను ఏమన్నాను కానీ చెప్పు. చెప్పు. దీనికి ఇలాంటి లోపం ఉన్నా కానీ తెలిసి కూడా కట్నం కోసం ఆశపడి నాకు ఇచ్చి పెళ్లి చేసినావా? నేను ప్రేమించిన అమ్మాయి కాదనుకొని దీన్ని పెళ్లి చేసుకున్నందుకు ఇట్లా అయిపోయిందా జీవితం. నేను బతకను, నేను బతకను, ఇది నాకు కనపడింది, వెళ్ళిపోని.
లేవేలే, నువ్వు తప్పు చేసి నా కొడుకు తప్పు చేసిండంటవానే. ఎంత మంచిగా చూసుకున్నానే నిన్ను. రోజు పోతా పోతా అని బాగా ఎగిరినావు కదనే, ఇప్పుడు నడువే ఇంట్లోకి వెళ్ళి నడు. అరే అది తప్పు చేస్తే నువ్వెందుకు చచ్చిపోతావురా? అది నిన్ను మంచిగా చూసుకుంటుందని దానికి ఇచ్చి పెళ్లి చేసిండ్రా, అది గిట్లా చేస్తుందని నాకేం తెలుసురా.
అమ్మా
ఇంత బాధ నీ మనసులో పెట్టుకొని ఇన్ని రోజులు ఉన్నవారా?
అమ్మా, నీ ఒళ్ళో పడుకుంటా అమ్మా కొద్దిసేపు.
పండుకో. ఇన్ని రోజులు ఈ బాధ నీ మనసులో పెట్టుకునే ఉన్నవారా?
హలో రామయ్య చెప్పు.
ఆ నమస్తే రాంబాబు. ఏంది షాప్ తీయట్లేదు రెండు రోజులు
షాపు తీసలేను చెప్పు.
తీస్తలేవా? ఈ అడుగు పిండి కావాలి, ఆ నీళ్ళ మందులు కావాలి, పొలం కొద్దిగా ఎరుపెక్కింది.
షాప్ తీయను, షాప్ తీయను రామయ్య, షాప్ తీయను ఇక షాప్ బంద్.
అరే గట్లంటే ఎట్టున్నాయా మరి, పొలాలన్నీ ఖరాబ్ అవుతుందిగా.
ఏ వేరే దగ్గర పోయి తెచ్చుకోపో మందులు, ఇక్కడ లేవు మందులు, ఆడని తెచ్చుకోపో. షాపు ఇంకా ఒక నేను తీయను, షాప్ బంద్ కదా, షాప్ తీయనే తీయను ఇక. నువ్వు ఫోన్ చేయక ఇక మళ్ళీ నాకు.
సరే.
ఏంద్రా రాంబాబు, ఇప్పటికీ తానం చేసింది లేదు, కడుపు నిండా తిన్నది లేదు. ఆ దుకాణం పెడితేవి బంద్ చేయబడితివి, రైతులేమో మందుల కోసం మర్రిపోవట్టే. లే కొడుకా, నా మాట ఇనరా, లే స్నానం చేసి దుకాణం దిగిపోరా.
దాని బిల్లు, దాని బిల్లు ఒకసారి బిల్లు, దాన్ని
చెప్తా కదరా, నీ మాట్లాడతా కదా.
దాన్ని ఎలాగొట్టా ఇంటి నుంచి ఫస్ట్ ఇంటి నుంచి ఎలాగొట్టు నాకు పోతా లేకపోతే ఫోను.
మౌనిక, ఓ నల్లవకందానా, ఏడ చచ్చిన ఇట్రా?
ఆ, ఆ అత్తయ్య.
నిన్ననే కదా నేను ఇంట్లోకి వెళ్ళగొట్టింది, సిగ్గు లేకుండా ఇంట్లో ఉంటానా? జట్ట మోకందానా, నువ్వు ఇంట్లోకి వెళ్ళి పోతేనే నా కొడుకు ప్రశాంతంగా ఉంటాడే. నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, నీ అబ్బాయిని పిలిపించుకుంటావా లేకపోతే పంచాయతీ పెడతావా ఏం చేస్తావో నాకు తెలియదు. నా కొడుకు నీకు విడాకులు ఇచ్చుడే. నడు పోవే, నడు.
ఆ, ఆ,
అరే కొడుకా, దాని ఇంట్లోకి వెళ్ళగొట్టినా కదా, పెద్ద మనుషుల్ని పిలిపించారా నీకు విడాకులు ఇప్పించి ఇంకో పెళ్లి చేస్తారా? నా మాట ఏం కొడుకా, లే లే స్నానం చేసి బుక్కడంత బువ్వ తిని షాపు పోరా.
సరే అమ్మా నేను పోతా కానీ నువ్వు పో.
ఇప్పుడన్నా నా మాట వింటావైనవా?
పోతా, ఎవరికి చెప్పు మాకు ఇది, ఎవరితోనా మాకు మా ముచ్చట.
ఈ ముచ్చట ఎవరికన్నా తెలిస్తే ఊళ్ళే ఇజ్జత్ మానం పోతుందిరా. ఎవరికి తెలియక ముందే దానికి నీకు విడాకులు కావాలి, నీకు ఇంకో పెళ్లి కావాలి, గంతే.
సరే సరే అమ్మా నేను షాపు స్నానం చేస్తా పోయి.
పో లే స్నానం చేసిరా పో. ఒసేయ్ ఓ దరిద్ర పోకందానా, ఇంకా ఈయన వాడు సచ్చినవేందే? నిన్ను ఇంట్లోకి వెళ్ళ నడు.
అత్తయ్య నన్ను క్షమించండి అత్తయ్య.
లేవే ఛీ దరిద్రపుదానా, నువ్వు మొగడు కావని అనుకున్నప్పుడు గిసోటి పాపిష్టి పని చెయ్యవే. నువ్వు తప్పు చేసి బంగారం అసలు నా కొడుకు మీద నిందెత్తావానే దరిద్రపుదానా. ఛీ లే,
అత్తయ్య నువ్వు ఇలా అనకండి అత్తయ్య. అదే నీ బిడ్డ అయితే నువ్వు ఇలా చేస్తావు అత్తయ్య? నా బిడ్డ అనాథ అయిపోతుంది అత్తయ్య. నీ బిడ్డ అనుకో నన్ను లోపలికి రానివ్వండి అత్తయ్య, నన్ను క్షమించండి. మీ కాలు పట్టుకుంటాను అత్తయ్య.
ఛీ ఏంటన్నా సావు.
అత్తయ్య.
ఊరికి యువత కొత్తది వచ్చినట్టుని. ఏ ఏమిటివా నువ్వు? ఎప్పుడు ఈ ఊర్లో కనపడలేదు.
మా అమ్మమ్మ ఇంటికి వచ్చిన.
మీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వస్తుంది, ఎవరి ఇంటికి వస్తుంది? నాకు నచ్చినావు
ఏంటి మమ్మీ ఎవడీడు?
బుల్రాజు అంటే నువ్వేనా?
నేనే పుట్టినానంటే.
ఎవరనుకుంటున్నారా?
ప్రతిసారి దీనేంటి ఏమిట్రా?
ఏ షగ్గడ్డలక్క షగ్గడ్డలక్క షగ్గడ్డలు తగ్గినాయక్క.
అరే బుద్ధి లేదురా,
అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది.
మొన్ననే పడ్డాయి కదా నీకు, కొంచెం ఇది లేదు.
మీ దోస్తాను తెలియదక్క.
ఏం రో శైలేస్తుంది?
ఏం లేదక్క.
చాలు నాడు, వీడికి వెళ్ళాడు. ఇంకొకసారి పిల్లల కోసం మంచిగా ఉండదు.